బాగుంది, ఊరగాయ పెట్టుకో బాగుంది.
ఇరవై మూడు సెంట్లు ఫర్ సేల్.
ఈ రెండు రోజులు ఆగి తొందర వంచరు.
సో ఆ పక్కది కూడా ముప్పై సెంట్లు ఉంటుంది, అది కూడా సేల్ అండి.
సోన్ రేఖ సోన్ రేఖ అది బంగిరిపల్లి చివరి అది కలెక్టర్, అది కలెక్టర్
ఇలా ఆనందపురం ఆనందపురం పూల మార్కెట్ నుంచి మనకి ఏం వస్తుందండి.
గురుగారు చెప్పినట్టు
ఆ పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ కూడా అది కూడా ఇచ్చేస్తారు. దానికి రోడ్ లేదు, ఇదే రోడ్డు ఇవ్వాలి, వీళ్ళు రోడ్డు ఇవ్వాలి,
క్రాప్ అయితే బాగానే అవుతుంది అప్పుడు సార్. నేను
రోడ్డు ఇదే ఇవ్వాలండి. ఈ పక్క నుంచి రోడ్ ట్వంటీ ఫీట్ రోడ్ అనేది, ట్వంటీ ఫీట్ రోడ్ ఇది. సో ఆ పక్కది కూడా మనకి తీసుకుంటే ఆ పక్క సైడ్ కూడా మనకి ఇచ్చేస్తారండి. అలా పోలీస్ స్టేషన్ అది అలా బిట్టు అది ముప్పై సెంట్లు ఉంటుంది, అది కూడా మనకి ఇచ్చేస్తారు. అది అలాగా ఆ పక్కనే బంతిపూల తోట ఉంది, బంతిపూల తోట ఉంది, అవన్నీ వేరే వాళ్ళు. సో ఇది కానీ అయిపోతే మన కానీ తీసుకుంటే ఇది ఈ బిట్టులా తీసుకుంటే ఇరవై మూడు సెంట్లు తీసుకుంటే ఇది ఇలా బిట్టు మనం మధ్యలో రోడ్ వేసుకుని ఇల్లులు కట్టుకున్నా బాగుంటుంది, ఇన్ ఇండివిజువల్ హౌస్ కట్టుకోవచ్చండి.
पहला झाड़ को पहला झाड़ पहला झाड़
సో ఇది ఇలా పక్క బిట్టు కూడా సేల్ ఉందండి. అది ఆయనకు రోడ్ లేదు కాబట్టి తక్కువకి ఇస్తారు. దీనికి రోడ్ ఉందండి, ఇలా ముందు ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది. ట్వంటీ ఫీట్ రోడ్ పైన ఏమైనా హైవే, ఆ సెకండ్ బిట్ హైవే, అది హైవే పక్కది అనమాట. అది అలా రోడ్డు అలాగే ముందుకెళ్ళేది పోలీస్ పెట్టడానికి వెళ్ళే రోడ్డు అండి ఇది.
तो इसके पहले कार्बा लगा
సో ఇది ఇలా సేల్ ఉందండి. ఇదిలాగా మధ్యలో రోడ్ వేసి ఇల్లులు కట్టుకోవచ్చు. ఇది అవసరమైతే ఇది కూడా ఇచ్చేస్తారు మనకి. దీని మీద తక్కువకు రావచ్చు, దానికి రోడ్డు లేదు కాబట్టి తక్కువ రావచ్చు అండి అది. సో ఇది ఇలా ఫర్ సేల్ అండి. ఇది ఇల్లు అండి, చుట్టూ ఇల్లులు, ఆనందపురం చుట్టూ ఇల్లులు ఉన్నాయి ఆనందపురం. సో ఇది ఇరవై మూడు సెంట్లు ఎంత వస్తుందండి. ఇది సెంటు ఆరు లక్షలున్నర చెప్తున్నారు, అదైతే ఇంకా తక్కువకు వస్తుందండి. ఐదు సెంట్లు ఐదు లక్షలు రావచ్చు. అది వాళ్ళకి రోడ్ లేదు కాబట్టి తక్కువకి ఇస్తారు.
अच्छा
సో ఇది హౌసింగ్ ప్రాజెక్ట్ అయినా కట్టుకోవచ్చు, హౌసింగ్ ప్రాజెక్ట్ అయినా ఏమైనా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది ఇది.
पहला पहला झाड़ पहला झाड़।
ఓకే, ఆనందపురం.